కావ్య రాజు వాళ్ళు వాళ్ళ డ్రైవర్ దగ్గరికి వచ్చి ఇక నుండి మాకు ఈ కార్లు అవసరం లేదు, ఈ కార్లు నువ్వే తీసుకొని వెళ్ళిపోవచ్చు, మీ ఓనర్ దగ్గరికి తీసుకొని వెళ్ళిపోవచ్చు, అంతా నేను మాట్లాడేశాను అని చెప్పేసి అయితే కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డ్రైవర్ అయితే సరే మేడం ఈ కార్లను అన్నింటినీ తీసుకొని వెళ్ళిపోవాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కావ్య అయితే అవును, ఈ 4 కార్లని ఇప్పుడు మీరు తీసుకొని వెళ్ళిపోవచ్చు, కావాలంటే మేమే ఫోన్ చేస్తాం మళ్ళీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఆ డ్రైవర్ కార్లన్నింటినీ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడ చూసిన రుద్రాణి రాహుల్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కావ్య ఇలా చేస్తుంది అని చెప్పేసి అయితే రాహుల్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం నాకు షాకింగ్గానే ఉంది, కానీ ఈ విషయం అందరికీ తెలియాలి కదా, అప్పుడు తెలిస్తేనే అందరి ఇంట్లోనే అల్లకల్లోలం రేగుతుంది, అప్పుడు ఈ కావ్యాన్ని ఇంట్లోనే కాదు కదా ఎక్కడ ఉండడానికి వీలు లేదు, అదమాయిషి చలాయిస్తుందా మనందరి మీద, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇలా జరగడానికి వీలు లేదు, అందుకే ఇప్పుడు ఈ విషయాన్ని మొత్తం తీసుకుని వెళ్ళి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తాను, అప్పుడు ఏం జరుగుతుందో ఈ కావ్యకు బుద్ధి వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ని పదరా మనం వెళ్ళి ఎలాగైనా సరే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం చెప్పి కావ్యకు ఎలా బుద్ధి చెప్పాలో అలాగనే చెప్దామని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ రాహుల్ని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.